Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
నేను మీ పక్షముననున్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనము. అవసరం లేకుండా దేవుడు నాగలిని ఉపయోగించడు. ఆయన దున్నేది విత్తేందుకే. ఆయన నిన్ను దున్నడం అనేది ఆయన నీ పక్షాన ఉన్నాడనేందుకు నిదర్శనం. ఆనందకరమైన నీ జీవితానికి ఆయన వ్యతిరేకి కాదు. రైతు భూమికి సమీపంగా ఉండేది దానిని దున్నేటప్పుడే. అలా ఆయన దున్నేటప్పుడు ఆ నొప్పిని భరించలేక తీవ్రమైన వేదనను మనం అనుభవిస్తాం. ఆ సమయంలో ఆయన మనల్ని విడిచిపెట్టాడని మనం అనుకుంటాం. ఎంత తప్పు! ఆయన నిన్ను దున్నుతున్నాడంటే నువ్వు వ్యవసాయానికి పనికొస్తావని. పనికిరాని భూమిని దున్నటానికి తన అమూల్యమైన సమయాన్ని ఆయన ఎందుకు వృధా చేస్తాడు? ఆయన ఎప్పుడూ దున్నుతూనే ఉండడు. కొంతసేపే, అది కూడా అవసరమైనంత మటుకి. ఆ తర్వాత ఆయన దున్నడాన్ని ఆపివేస్తాడు. రైతు ఎల్లప్పుడూ పొలం దున్నుతూనే ఉంటాడా? దున్నువాడు విత్తుటకు నిత్యము తన పొలం దున్నున? అతడు దుక్కి పెళ్ళలు నిత్యం బద్దలు కొట్టున? యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. దున్నబడడం నీకొక బాధకరమైన అనుభవమే అయినప్పటికీ నిన్ను దున్నడం చదును చేయడం అయిపోయాక ఆయన నీపై తన కృప కనికరాల జల్లులు కురిపిస్తాడు. అప్పుడు నువ్వు ఒక ఫలభరితమైన నేలగా మారిపోతావు. పాడుగా అగుపడిన భూమి సేద్యము చేయబడును. పాడైన భూమి ఏదేను వనము వలె ఆయనని జనులు చెప్పుకుందురు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనములు. అప్పుడు మనం ఫలభరితమైన నేలగా మారి మంచి పంటలు పండిస్తాం. మన యజమానుడి ధాన్యపు కొట్లను సమృద్ధితో నింపేస్తాం. మనం ఫలభరితం కావాలంటే తీవ్రమైన శ్రమానుభవాల గుండా వెళ్లాల్సిందే, వేరే మార్గం లేదు అన్నాడు జోసెఫిన్ బట్లర్. శ్రమానుభవాల నుంచి మినహాయింపు కోరే వ్యక్తి ఎందుకు పనికిరాని పాడుభూమిగానే పడుంటాడు. దున్నే ప్రక్రియ లేకుంటే పంట చేతికొచ్చేదిలా? ఫలితం రావాలంటే క్రయం చెల్లించాల్సిందేగా. అపోస్తలుడైన పౌలు, America president Abraham Lincoln, Martin Luther మొదలైన వాళ్ళంతా దేవునిచే దున్నబడిన వాళ్లే. అందుకే వాళ్ళు ఫలభరితమైన పొలాలుగా మారి విస్తారమైన పంటలు పండించారు. నిత్యత్వపు కర్షకుడా, వ్యర్థంగా పడున్న నా వైపు చూడు. నిరుపయోగంగా ఉన్న నన్ను దున్ని చదును చెయ్యి. నువ్వు దున్ని చదును చేయకపోతే నాలో పంటలు పండేదెలా? దున్నేప్పుడు బాధ భరించడం కష్టంగానే ఉంటుంది. కానీ ఫలితం దక్కాలంటే క్రయం చెల్లించాల్సిందేగా. నాగటి చాళ్ళలా నీ వైపు దున్నబడుతుంటే నువ్వెలా భరించావో, రుధిరదారులు ప్రవాహంలో పెళ్ళుబీకి వస్తుంటే నువ్వెలా తట్టుకున్నావో, అందుకేగా ప్రపంచమంతటా అంతటి పంటను పండించగలిగావు. అంతటి శక్తి నాకు దయచేయి ప్రభు. అంతటి సహనం నాకు ఇవ్వు. మెరిసే బంగారం లాంటి గింజల్ని పండించే కృప నాకు అనుగ్రహించు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.